ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
అమరావతి గుహల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాలు మోగాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమే నిత్యమై నిలచి ఉండే దుర్గమ్మ ధనశక్తి, మల్లమ్మ పతి భక్తి, మరుసు ధీశక్తి, కృష్ణరాయల కీర్తి.
గారికి మరియు మల్లెల రాజశేఖర గారికి, అలాగే కర్నూలు జిల్లా మంత్రివర్గంలో ఉన్నటువంటి టీజీ భరతన్న గారికి, మరియు కర్నూలు జిల్లాకు బీసీ అంటేనే ఒక పెద్ద దిక్కైనటువంటి కేవీ ఫ్యామిలీకి, కేవీ ప్రభాకర్ గారికి, మరియు అలాగే సోమశెట్టి ప్రకాశ్ వెంకటేశ్వర గారికి, ఆకేపల్లి ప్రభాకర్ గారికి, మరియు మీనాక్షి తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కైనటువంటి కర్నూలు జిల్లాకు మీనాక్షి అన్న గారికి, అలాగే గట్టు తిమ్మప్పన్న గారికి, మరియు వేదిక మీద ఆసీనమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరియు ఆలూరు ఎస్పెషల్లీ వీరభద్రన్న గారికి, మిగతా నాయకులందరికీ పేరు పేరున వారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరియు కింద వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. సోదరులారా, నేను ఒక రెండు విషయాలు చెప్పిన విషయాలు చెప్పకుండా నాకు జరిగినటువంటి రెండు సంఘటనలు మీతో పంచుకునే అవకాశం వచ్చింది. ఈరోజు నేను ఏదైతే ఎంపీ టికెట్ నేను ప్రయత్నంలో భాగంగా నేను ప్రయత్నం చేయడానికి మొదలు పెట్టానో, ఆ రోజు ఎంపీగా ఓడిపోయిన తర్వాత జిల్లా పరిషత్లో, మండల పరిషత్లో నేను బీటీ నాయుడు వారు మనకు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. ఒక బీసీ నుంచి వాల్మీకి సోదరుడైనటువంటి మన అన్నగారైనటువంటి జిల్లా అధ్యక్షులు అంటే అన్నగారికి చెప్పాను నేను రోజు. అన్న నేను ఖచ్చితంగా ఎంపీకి పోటీ చేయాలనుకుంటున్నాను అని చెప్పంటే అప్పటికే నాకు బీటీ నాయుడు గారు సందేశం ఇచ్చారు. ఒక వాల్మీకి తరఫున రెండు సార్లు నాకు ఎంపీ టికెట్ ఇచ్చింది సోదరా, ఈసారి తిరుమలకి ఇవ్వాలని చర్చ జరుగుతూ ఉంది, దీంట్లో భాగంగా ప్రయత్నం చేసేందుకు గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పంటే అన్నగారి యొక్క స్ఫూర్తితో అన్నగారి యొక్క మాటతో నేను ఒక అడుగు వేసే పది అడుగు వేశాను. ఆ విధంగా వడివడిగా అడుగు వేస్తూ అందరూ సహకారంగా బీడీ నాయుడు గారిని కూడా సహకారం తీసుకుని మా వంతు ప్రయత్నం చేస్తే ఈ రోజు అన్న రెండు సార్లు ఎంపీగా పోటీ చేసిన తర్వాత మూడోసారి నాకు పోటీ చేసే భాగ్యం బీసీ నాయకుడు నాకు వచ్చినందుకు మరొక్కసారి ఈ వేదిక సాక్షిగా బీటీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నేను ప్రయత్నంలో బాగుంటే అన్న కూడా నాకు మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు సార్తో మాట్లాడేటప్పుడు ఈ విధంగా బస్సు జైల్లో ఉంటే ఈ విధంగా జరుగుతా ఉంటే నేను చందాలు కట్టాలని చెప్పంటే నేను చాలా గర్వపడ్డాను. అన్న అన్న ఎంత స్థాయికి ఉన్నారు అని చెప్పేసి. ఎందుకంటే కర్నూలు పార్లమెంట్ ఆల్మోస్ట్ ఆల్ బీసీలతో అత్యధికంగా జనాభా కలిగినటువంటి ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఒక మారుమూల ప్రాంతం ఇక్కడ జనాభా అంటే ఆ ఆధునిక కాన్స్టిట్యూషన్ లో అంత చివరి నుంచి ఈ రోజు ఈ స్థాయికి ఎదిగారంటే చాలా గర్వంగా ఉంది నాకు వాస్తవంగా. అందులో భాగంగా ఇంతేకాక రాబోయే రోజుల్లో మీరు ఉన్నత స్థానాలు అధిరోహించాలని చెప్పేసి సంకల్పిస్తున్నాను. అంతేకాక ఎందుకంటే ఒక బీసీ నాయకుడు అయినటువంటి బీటీ నారాయణ గారికి జిల్లా అధ్యక్ష బాధ్యత ఇచ్చిన తర్వాత పార్టీ అధికారంలో రావడానికి ఆయన చేసినటువంటి కృషి.
సన్మానం చేయాలని నేను నంద్యాల జిల్లా అధ్యక్షుడు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి రెండు జిల్లాల తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే వేదికపై ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, కర్నూలు జిల్లాలో రాష్ట్రంలోనే కేఈని ఒక బ్రాండ్ ఉన్నటువంటి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజకీయ వారసులైనటువంటి కేఈ ప్రభాకర్ గారు, ముఖ్య చేపట్టి అక్కడ ఉన్నటువంటి అప్పటి శాసనసభ్యులు మీనాక్షి నాయుడు గారికి పరిచయమై మెంబర్షిప్ తీసుకొని తెలుగుదేశం పార్టీలో సాధారణ కార్యకర్తగా చేరినటువంటి బిటి నాయుడు గారు అంచెలంచెలుగా తన నమ్మకంతో ఒక్కొక్క మెట్టు వెలుగుతూ ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేయడం, ఓడిపోయిన రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడం, రెండు వేల పద్నాలుగులో వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా కూడా చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీగా అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు రెండవసారి ఎమ్మెల్సీగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. ఇది అందరికీ ఎంతో గర్వకారణం మన కర్నూలు జిల్లాకి. మొన్న మీటింగ్ లో చెప్పాను నేను, పదవులు కొంతమందికి రాకపోయినా కొంత బాధ ఉండినా నేను జిల్లా అధ్యక్షుడిగా చెప్పింది ఏమంటే, ఈ ఎమ్మెల్సీ పదవి వేరే జిల్లాకు పోయింటే ఉన్నది కూడా లేకుండేది. నేను చెప్పిన మనకు పోటీ తగ్గిందిరా నాయన, బీటీ నాయుడు రైలు ఎక్కినాడు కాబట్టి, సోమశెట్టి కూడా చేరిపోయినాడు కాబట్టి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పదవి అనేది వస్తా ఉంటే ఆటోమేటిక్ గా మనకు పోటీ తగ్గుతా ఉంటుందని చెప్పి నేను చెప్పాను. అలాగే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, కురవ సామాజిక వర్గం అయితేనేమి, వాల్మీకి సామాజిక వర్గం అయితేనేమి, మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తిస్తా ఉంది. ఈరోజు కర్నూలు జిల్లాలో వాల్మీకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి.
అది యాభై ఆరు రోజులు తెలుగు చంద్రబాబు నాయుడు గారికి సేవ చేసినందుకు కాదు ఈరోజు ఆ పదవి వచ్చినది. ఎలక్షన్ల కంటే ముందు పార్టీ ఏ పని చెప్పినా విశాఖపట్నం పొమ్మంటే విశాఖపట్నం, అనంతపురం పొమ్మంటే అనంతపురంకి, ఏ జిల్లాకు పోయి అక్కడ క్యాండిడేట్ సెలక్షన్ లో ఏదైనా పార్టీ ఏదైనా సీఎం గారు చెప్తే అది తూచా తప్పకుండా క్రమశిక్షణ తప్పకుండా చేసి పార్టీకి సేవ చేసినందుకు పార్టీ గుర్తించి మళ్ళీ రెండోసారి ఇచ్చిందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికో వాళ్ళ కుటుంబానికో సేవ చేస్తే టికెట్లు ఇచ్చే పార్టీ కాదు ఇది. ఎందుకంటే దాంట్లో ఎగ్జాంపుల్ నేను కూడా పార్టీలో కష్టపడి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్లకు ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్లు కానీ కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ ఏ చిన్న పదవి ఇవ్వాలంటే కూడా లోకేష్ బాబు గారు అయితేనేమి, పార్టీ అయితేనేమి ఎలక్షన్ లో పనిచేసిన వాళ్ళకు గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో చేస్తుంది. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన మన ఉద్దేశము, మన టార్గెట్ ఒకటే. అందరికి నేను ఈరోజు చెప్తున్నా, ఇక్కడ ఉన్న వారికి మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా, మన కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నేను చెప్పేది ఒకటే. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారంటేనే ఐదు సంవత్సరాలు అభివృద్ధి జరగదని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఈ రోజు అయితే ఎట్లా కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసినామో, రేపు రాబోయే ఎలక్షన్ లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నారా లోకేష్ బాబును సీఎం చేసుకుంటేనే అభివృద్ధి అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు కసితో పనిచేసి పనిచేయాలని చెప్పి మనకు నెక్స్ట్ రాబోయే ఒక ఎనిమిది నెలల్లోనే మనకు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ లో ఉమ్మడి జిల్లాలో ఒక్క గ్రామ పంచాయతీ కానీ ఒక్క వార్డ్ మెంబర్ కానీ వైసీపీ విధాలకు పోగొట్టకుండా రాత్రి పగలు కష్టపడాలని చెప్పి నేను కార్యకర్తలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ సహకరించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా బిటి నాయుడు అన్న చేసిన కష్టము దాని ఫలమే ఈ రోజు ఇక్కడ మళ్ళీ రెండోసారి ఎమ్మెల్సీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బిటి నాయుడు గారు అయిన సందర్భంగా ముఖ్య నాయకులందరూ కలిసి మరి రెండు పార్టీల మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మనమందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యంగా ఒకటి ఆలోచించాలి, మన పార్టీలో కష్టపడి పని చేసిన వాళ్ళకి తప్పకుండా అవకాశాలు వస్తాయి. మీరందరూ దయచేసి సోదరులందరూ మీరు మాట్లాడితే నేను మానేస్తాను. కొద్దిగా ముఖ్యమైన విషయాలు చెప్పేటప్పుడు కొద్దిగా అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఈరోజు బిటి నాయుడు గారికి రెండోసారి ఎమ్మెల్సీ ఎట్లా వచ్చింది అని ఒక్కసారి బిటి నాయుడు రాజకీయం గురించి కూడా నేను మీ అందరికి ఒక విషయం తెలియజేస్తాను. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఒక ఇన్ఛార్జికి ఏడు నియోజకవర్గాల్లో ఏ ఒక్కరికి కూడా ఆయన ఇబ్బంది కలగజేయలేదు. తన పని ఏదో తాను చేసుకుంటూ తన దగ్గర వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తూ రాజకీయంగా ఎదిగారు. ఈ రోజుల్లో రాజకీయాలు ఎట్లున్నాయి? ప్రతి ఒక్కరు రకరకాల రాజకీయాలు చేస్తారు. కానీ బీటీ నాయుడులో ఉన్న గొప్పతనం ఒక్కటే, ఎవరికి కూడా ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు కూడా ఇప్పుడు ఉన్నాం. ఎవరికి కూడా ఆ నియోజకవర్గంలో ఎవరికి కూడా ఇబ్బంది అనేది చేయకుండా తాననే ఒక వర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకోకుండా అందరితో కలిసిమెలిసి ఉండి ఈ ఉన్నత స్థానానికి వచ్చాడు.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే మరి కర్నూలు జిల్లా ప్రత్యేకత ఈ రోజు అనిపిస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈ యొక్క సన్మాన సభకు మరి ఇద్దరు అధ్యక్షులు, కర్నూలు నంద్యాలకు సంబంధించినటువంటి ఇద్దరు అధ్యక్షులు అధ్యక్షత వహించడం, మరి ముఖ్య అతిథులుగా పెద్దలు నన్ను ఆశీర్వదించడానికి చాలా మంది వచ్చారు. మనం ప్రోటోకాల్ రీత్యా ఆలోచించినట్లయితే ఈ యొక్క సన్మాన సభకు అధ్యక్షత వహించినటువంటి కర్నూలు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు తిక్కారెడ్డి గారికి, అదేవిధంగా నంద్యాల ధన్యవాదాలు తెలిపే అంశం ఏంటంటే, ఈరోజు ఇన్ని పదవులు తొంభై నాలుగు నుంచి అంటే ముప్పై ఏళ్ళలో సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆ రోజు మా గురువు గారు మీనాక్షి అన్న నాకు అవకాశం ఇస్తే ఆ రోజు సామాన్య కార్యకర్తగా ఆ రోజు క్రియాశీల మెంబర్ ఆయన చేతుల మీద ఇచ్చాడు. ఈ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాదాపు ఐదు జిల్లాలకు సంబంధించి పర్యవేక్షించే అదృష్టం నాకు వచ్చింది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో రెండు సార్లు ఎంపీ అవకాశం వచ్చింది, అదేవిధంగా రెండు సార్లు మళ్ళీ ఎమ్మెల్సీ అవకాశం వచ్చింది. అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ మా చెల్లెల కంటే ముందు మొదటి మొట్టమొదటి వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసే అదృష్టం వచ్చింది. క్షమించాలి, నా ప్రాణమిత్రుడు ప్రముఖ న్యాయవాది ప్రముఖ గారికి చాలా మంది ఉన్నారు, అందరూ కూడా ఎవరైనా పేర్లు మర్చిపోయింటే క్షమించాలి, టైం అతీతమైంది కాబట్టి. ఈ యొక్క ప్రయాణంలో ఇలాంటి అదృష్టాలు నాకు కలగడం కలిగిందంటే ఇప్పుడు అనిపిస్తుంది నాకు. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి మీరు, సహజంగా రాజకీయాలు ఎట్లుంటాయంటే అసూయ ఉంటుంది, పదవి రాలేదంటే బాధ ఉంటుంది. అదేవిధంగా ఆయన ముందు పోతున్నా అంటే అడ్డు వేసే వ్యవహారం ఉంటుంది. కానీ నా విషయంలో మరి ఇంతమంది పెద్దలు ఆశీర్వాదించడానికి, ఇంతమంది నన్ను దీవించడానికి రావడం ఇది చిన్న విషయం కాదు. ఇన్ని పదవులు నాకు వచ్చినాయంటే మీ యొక్క ఆశీస్సులు నుండి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని కూడా అడగడం జరిగింది. మరి ఈ రకంగా ఎంతో మంది మంత్రులు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా నా అనుకోండి పెద్ద ఆయనకి చెప్పడం జరిగింది. దీని ఫలితంగా అంటే ఇలాంటి పరిస్థితి ఒకసారి ఆలోచించండి, అరుదైనటువంటి అవకాశం. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి చాలా మంది మన జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు, అన్నగారు పక్కన చాలా మంది కూడా ఎమ్మెల్సీ రేసులో ఉన్నారు. వాళ్ళకు రా అవకాశం రాని వెంటనే వాళ్ళు ఏం బాధపడలేరు. వెంటనే నాకు ఫోన్ చేసి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, మాకు లేని అదృష్టం నీకు వచ్చింది, మేము గర్వపడుతున్నాం, కాబట్టి కర్నూలు జిల్లాలో నీకు సన్మానం చేయాలని కూడా ఆ రోజే డిక్లేర్ చేశారు. ఇది అరుదైనటువంటి సందర్భం. అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ సీట్లు కూడా అర్హత ఉండి.